ఏపీలో ఎలక్షన్ కౌంటింగ్ లో ఎలాంటి హింసాత్మక చర్యలు జరగకుండా పోలీసులు రంగంలోకి దిగారు. ఓట్ల లెక్కింపు రోజున రాష్ట్రంలో భారీగా అల్లర్లు జరుగుతాయనే సమాచారంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఏపీలో పరస్పర దాడులు జరిగే అవకాశం ఉందని ముందస్తు సమాచారంతో ఏపీలో నేర నియంత్రణకు పోలీసు యంత్రాంగం కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహిస్తోంది. ఇప్పటికే పద్నాలుగు మందిని అరెస్ట్ చేసిన పోలీసులు వారికి ఫార్టీ వన్ సిఆర్పీసీ నోటీసులు జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమైన కూడళ్లు, గ్రామ శివార్లు, అనుమానిత వ్యక్తులు, నేరస్తుల ఇళ్లు, ఇతర ప్రాంతాల్లో పోలీసులు ముమ్మరంగా సోదాలు చేశారు. ప్రధానంగా నూట అరవై ఎనిమిది సమస్యాత్మక ప్రాంతాల్లో పోలీసులు తనిఖీలు చేశారు. తనిఖీల్లో భాగంగా రికార్డులు లేని ఎనిమిది వందల మూడు వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నూట ఎనభై ఐదు లీటర్ల ఐడీ లిక్కర్, నూట ఏడు లీటర్ల నాన్ డ్యూటీ లిక్కర్, నూట మూడు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి విజయచంద్రన్ అందిస్తారు. విజయచంద్రన్, ఏపీలో ఎలక్షన్ కౌంటింగ్ లో ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడకుండా అటు పోలీసులు రంగంలోకి దిగారు. ఈ నేపథ్యంలో Cordon Search అనేది చేస్తున్నారు. అసలు Cordon Search అంటే ఏంటి, డీటెయిల్స్ ఏంటి?
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి దౌర్జన్యాలు, గొడవలు లేకోకుండా పోలీస్ యంత్రాంగం అప్రమత్తం కావడం జరిగింది. కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహిస్తా ఉన్నారు. ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ అంటే కనుక ఎవరైనా సంఘ విద్రోహ శక్తులు ఏవైనా గొడవలు సృష్టించాలని చూస్తే దానికి సంబంధించి ముందస్తు నిఘాగా సోదాలు చేయడం. ఈ సోదాలలో భాగంగా ఎక్కడెక్కడైతే గనక ప్రధాన కూడళ్లు ఉంటాయి, గడ్డివాములు, తర్వాత ఎక్కడెక్కడైతే గనక ఈ సంఘ విద్రోహ శక్తులు లిక్కర్నైతేనేమి, తర్వాత బాంబులనైతేనేమి, ఏవైతే గనక విధ్వంసం సృష్టించేటువంటి మారణాయుధాలు అయితే వీటన్నింటినీ దాచిపెట్టుకోవడం జరుగుతుందో వాటికి సంబంధించి సోదాలు చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో రౌడీ షీటర్లుగా ఉన్నటువంటి వారు, అనుమానిత వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరి ఇళ్లను కూడా సోదాలు చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళ ఇళ్లలో ఎటువంటి వెపన్స్ ఉన్నా కూడాను, లేకుంటే గనక పెట్రోల్ ఉన్నా కూడాను, ఇటువంటి ఏవైనా కూడా బాంబులు ఉన్నా కూడాను వీటన్నిటిని కూడాను గడ్డి వాములతో సహా పొలాల్లో ఉన్నటువంటి వాటిని కూడా సెర్చ్ చేయడం జరుగుతుంది. ప్రతి చోట కూడాను సోదాలు చేయడం చేస్తా ఉన్నారు. ప్రధానంగా ఎవరెవరైతే గనక ఫ్రాక్చర్ ప్రాంత ప్రభావిత ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాల్లో నాయకులు, వాళ్ళ ముఖ్య అనుచరుల యొక్క ఇల్లు, వాళ్ళు ఎక్కడెక్కడైతే గనక ఈ డంపు చేస్తారనేటువంటి అనుమానం ఉంటుందో వాటన్నిటిని కూడాను సెర్చ్ చేస్తున్నారు. అంతేకాకుండా మెయిన్ రోడ్లు ఎక్కడెక్కడ ఉన్నాయో, ప్రధాన కూడళ్లు ఎక్కడెక్కడైతే వాహనాలు ఎక్కువ తిరుగుతాయి, ఏ ప్రాంతాల్లో ఈ వ్యవహారం జరుగుతుందనేటువంటి ఆయా ప్రాంతాలు, ఆ రోడ్లన్నింటినీ కూడా ఈ కార్డన్ సెర్చ్ చేస్తా ఉన్నారు. అందులో భాగంగా వాహనాలను తనిఖీ చేయడంలో రికార్డు లేనటువంటి వాహనాలు, ఎందుకంటే ఎవరైనా ఈ సంఘ విద్రోహ శక్తులు ఆ రికార్డు లేనటువంటి వాహనాలన్నింటినీ ఈ గొడవల్లో ఉపయోగించి ఆ తర్వాత వాహనాలను తప్పించుకునే పరిస్థితుల్లో అక్కడే వదిలేసి పారిపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో వారు ఎవరు అనేది ఆధారాలు దొరక్కోకుండా చేసేందులో భాగంగా ఇటువంటి పనులు చేస్తారు కాబట్టి అందులో భాగంగా ఈ రికార్డు లేనటువంటి వాహనాలన్నింటినీ కూడాను గుర్తించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇప్పటి వరకు నిన్నటి వరకు జరిగినటువంటి ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ లో నూట ఎనభై ఐదు లీటర్ల ఐడి లిక్కర్ను, నూట నాలుగు లీటర్ల నాన్ డ్యూటీ లిక్కర్ను, నూట మూడు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. అంతేకాకుండా పద్నాలుగు మందిని అరెస్ట్ చేసి ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీసులు జారీ చేయడం జరిగింది. ఎక్కడైనా ఎవరైనా అనుమానితులు కనపడినా లేకుంటే కనుక ఇటువంటి సంఘ విద్రోహ కార్యక్రమాలు ఎక్కడైనా చేస్తున్నట్లు తమ దృష్టికి ప్రజలకు వచ్చినా కూడాను వెంటనే one one two one hundred వీటికి డైల్ చేయాలా అని చెప్పేసి పోలీసు యంత్రాంగము ప్రజలను కోరుతా ఉంది. ఎవరైనా సమాచారం అందజేస్తే వారి వివరాలు గోప్యంగా ఉంచుతాము. వెంటనే వచ్చేసి ఆ సంఘ విద్రోహ శక్తులు ఈ సంఘ విద్రోహ కార్యక్రమాలకు పాల్పడకుండా చర్యలు తీసుకుంటామని చెప్పేసి పబ్లిక్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి విజ్ఞప్తులు అందుతూ ఉన్నాయి.
Right, thank you.
ఇంకా ఈ cordon and search operation counting counting వరకు కూడా కొనసాగే అవకాశం అయితే ఉంది.
Right, thank you Vijay Chandran.